హలో అండి, మనం జగన్నాథుని రథచక్రాలు చూడాలంటే ఒరిస్సా దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. మన హైదరాబాద్లోనే Jagannath Temple ఉంది కదా. సో ఆ గుడికి వెళ్తే అక్కడికి వెళ్ళిన అనుభూతి కలిగింది. ఈరోజు మేము వెళ్ళాము. చూడండి, మూడు రథాలు కూడా బయట పెట్టి ఉంచారు. ఎంత చక్కగా అక్కడలాగానే ఒక్కో రథంలో ఒక్కో దేవుణ్ణి పెట్టారు. ఎంత అద్భుతంగా పెట్టారంటే సాంస్కృతిక కార్యక్రమాలు అది అసలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ మూడు రథాల్లో మొదటి రథంలో ఉన్నది బలరాముడు, మధ్యలో ఉన్నది సుభద్రాదేవి, చివర ఉన్నది కృష్ణుడు. మూడు రథాల్లో కూడా అక్కడ ఎలా అయితే ప్రతిమలు ఎలా ఉంటాయో అలానే పెట్టారు. మీరు ఇక్కడికి వెళితే కనుక అక్కడికి వెళ్ళిన ఫీలింగే కలుగుతుంది, ఆ అనుభూతి కలుగుతుంది. ముందు దీపాలు కూడా ఇట్లా పెడుతున్నారు, చక్కగా అందరూ వెలిగించుకుంటున్నారు. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ కదా. చూడండి, ఇప్పుడు ఈయన బలరాముడు, మొదటి రథంలో ఉన్నది బలరాముడు, రెండవ రథంలో ఉన్నది సుభద్రాదేవి. ఇవి చక్కగా గుడి బయట మూడు రథాలు పెట్టి ఇట్లా మన సందర్శకుల కోసం చక్కగా పెట్టారు. ఇది కృష్ణుడు, మన కృష్ణయ్య. ఇంకా కూడా చాలా సాంస్కృతిక కార్యక్రమాలకి అన్నిటికీ రెడీ చేసి ఉంచారండి. ఇంకా వాళ్ళు వచ్చి చెయ్యాలనుకుంటా, అన్నీ రెడీ చేశారు. ఇంకా బయట అయితే బొమ్మలు, లోపల బొమ్మలు, అసలు అద్భుతం. ఎంత బాగుందంటే అంత బాగుంది గుడి. ఇప్పుడు మాత్రం చాలామంది జనాలు ఉన్నారు, ఎందుకంటే ఇప్పుడు జరుగుతుంది కదా. కానీ మామూలుగా అయితే చాలా ప్రశాంతంగా, చాలా పెద్ద గుడి. అసలు ఇక్కడికి వచ్చామంటే ఒక ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇది మెయిన్ గుడి. సో ఇలా మనము ప్రవేశిస్తాము. చూసారా లోపల గుడి, ఇక్కడ అంతా కూడా సాగర మదనం, అన్ని బొమ్మలే, చుట్టూరా బొమ్మలే, అద్భుతంగా ఉంది అసలు. ఇది మెయిన్ గుడి అన్నమాట, గర్భగుడి. అసలు అదంతా చూసారా, ఆర్కిటెక్చర్ అదంతా ఎంత బాగుందో, అక్కడ గుడిలాగానే అనిపిస్తుంది కదా. ఇందులోనే చాలా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, చుట్టూరా ఏమో చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఇది పెద్దది మాత్రం గర్భగుడి. సో చాలామంది జనాలు ఉన్నారండి ఇక్కడ. ఒక గుడి వచ్చేసి శివాలయము, చుట్టూరా శివాలయం ఉంది, తర్వాత అమ్మవారు ఉంది, లక్ష్మీదేవి ఉంది, గణపతి ఉన్నాడు.
సో అన్నిట్లోనూ నేను తీయలేదండి, వాళ్ళు చెప్పారు తీయకూడదు అని. సో మెయిన్ టెంపుల్లో వెళ్ళి కూడా నేను తీయలేదు. ఇది వచ్చేసి ధ్వజస్తంభం. ఇది మెయిన్ గుడిలోకి వెళ్ళడానికి. ఇది చుట్టూరా అన్నమాట. చూసారు కదా, కాళీయ మర్దనం, వెన్న దొంగిలించడం, ఇది వచ్చేసి గోవర్ధన్ గిరి ఎత్తడం, అన్నీ కూడా చుట్టూరా అసలు ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా ఉన్నాయి అన్నీ కూడా. ఇక్కడ లక్ష్మీదేవి, ఇంకా దుర్గమ్మ వారు ఉన్నారు. తర్వాత ఇదంతా కూడా ఇలా మొత్తం చుట్టూరా టెంపుల్. అక్కడ కూడా దీపాలు వెలిగించారు ధ్వజస్తంభం దగ్గర. ఇది వచ్చేసి హోమాలు చేస్తారట ఇక్కడ. హోమాల్లో అసలు ఏమేంటివో చెప్పారు ఇక్కడ, చూసారు కదా. ఈ బుద్ధుడు అసలు చుట్టూరా అసలు అంటే జనాలు లేనప్పుడు వెళ్తే మాత్రం అసలు ఎంతసేపు అయినా కూర్చోవచ్చు అక్కడ. అంత ప్రశాంతంగా ఉంది, అంత పెద్ద గుడి, ఆవరణ కూడా చాలా పెద్దది. ఇక్కడ కూడా ఇలా చూసారా భగవద్గీత రథం, అన్ని బొమ్మలే, అన్ని బొమ్మలు. ఈ సాయంత్రం అయ్యేటప్పటికి ఇట్లా చక్కగా లైట్లతో అన్ని బాగుంది. ఇంకా కృష్ణుడు పూల వర్షం కురిపించేశాడండి. సాయంత్రం అయ్యేటప్పుడు ఫుల్ వర్షం పడిపోయింది. సో ఇది తప్పకుండా హైదరాబాద్లో ఉంటే కనుక ఇది సందర్శించండి.